సినిమా ఎలా ఉందో చెప్పుకుంటూ వెళ్ళండి.
అమ్మాయిలంటే ఆడపిల్లలు లెక్క పెంచొద్దు, ఆడపులిలాగా పెంచాలి, ధైర్యంతో పెంచాలి.
ఉందా?
సినిమా చాలా బాగుంది. ఇప్పటి నుంచి మా పిల్లలు కూడా అట్లనే చెప్తాం.
ఆడ నిలబడి చెప్పండి, నిలబడి చెప్పాలి.
ఇద్దరు కూడా హైలైట్ అవుతుంది.
అడగన్నా, అడిగి ఒకటి ఇద్దరిని. ఆ, మేడం అడుగు, ఇలా అడుగు. చెప్పండి, సినిమా రివ్యూ గురించి చెప్పండి.
సాంగ్స్ ఎట్లున్నాయి, ఎట్లున్నాయి?
నేటి సమాజంలో అమ్మాయిని ఎలా పెంచాలి అనేది ఈ సినిమా చూస్తే ప్రతి ఇప్పుడున్న తల్లిదండ్రులకి ఖచ్చితంగా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. First half an hour, first interval before scene మాత్రం మొత్తం ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్. ప్రజెంట్ ఉన్న పేరెంట్స్ అందరికీ stress relief and stress burner లాగా ఉంది. చాలా యాంగ్జైటీ, ఎంటర్టైన్మెంట్, ఫుల్ మజా ఉంది ఫస్ట్ సీన్ మొత్తం. బట్ ఆఫ్టర్ ఇంటర్వెల్ మాత్రము ఎలా ఉండాలి అని అంటే అలా ఉంది. And final half an hour మాత్రం అసలు అమ్మాయిని ఎలా పెంచాలి, అమ్మాయిని ఎందుకు తక్కువగా చూస్తున్నారు, ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే అబ్బాయిని ఎలా చూస్తున్నాము, అమ్మాయిని ఎలా చూస్తున్నాము అనేది వెనకట ఉంది.
డబుల్ అయితే వాయిస్ డబుల్ వస్తుంది.
బట్ ఇప్పుడు కూడా అలా ఉన్నారు చాలామంది. ఇప్పుడు అందరినీ అమ్మాయిని ఎలా పెంచుతున్నాము, అబ్బాయిని ఎలా పెంచుతున్నాము అనేది ఆ, తెలియట్లేదు చాలామంది పేరెంట్స్కి. బట్ అమ్మాయిని ముందు ఉంచితే ఎలా ఉంటారు అనేది ఈ సినిమా ద్వారా చాలా ఖచ్చితంగా పేరెంట్స్కి రీచ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. పేరు చూసి బ్యాడ్ గర్ల్స్ అని చూసి ఏదో ఆ, మ- చాలామంది మగవాళ్ళకి నచ్చే సినిమా అని అలా అపోహ పడితే మాత్రం చాలా తప్పు. అది బ్యాడ్ గర్ల్స్ అనేది బ్యాడ్ గర్ల్స్ అనేది నా విషయంలో ఎలా- ఏమనిపించింది అంటే వాళ్ళ భయానికి బ్యాడ్ గర్ల్స్ అని అలా ఊహించుకొని పెట్టారేమో కానీ ఆ భయాన్ని అరికట్టి తను డేర్గా వచ్చి ప్రపంచాన్ని చాటేసి ఆ, తన మ- మనసులో ఉన్న బాధ అంతా వ్యక్తపరిచి ఎలా మారాలి, తన మనసులో ఉన్నది బయటకు వచ్చి ఆ, సమాజంలో ఇక చెప్పలేమండి. లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం అసలు ఫుల్ ఏడుపు వచ్చింది. అమ్మాయి అంటే అమ్మోరు అనే concept last ten minutes highlight ఇచ్చారు. అది మాత్రం చాలా నచ్చింది. పిల్లల్ని పెంచితే అలానే పెంచాలి. వాళ్ళ మనసులో ఏదైతే అనుకున్నారో కోరికలు అది మాత్రం ఖచ్చితంగా నెరవేర్చండి. ఒక అమ్మాయిని ఎలా పెంచాలి, అమ్మాయి తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా వచ్చి చూడండి, ఎవరు మిస్ అవ్వకండి.
ప్రతి తల్లి పిల్లల్లో ధైర్యాన్ని పెంచాలి, అన్నిటికీ పార్టిసిపేట్ చేయాలి.
ప్రతి ఒక్కరూ చూడవలసిన చిత్రం, తప్పకుండా అందరూ చూడాలి.
చాలా బాగుంది. అమ్మాయిలను ఎట్లా పెంచాలని ఉంది, వాళ్ళ ధైర్యం కూడా బాగా చేసి మనం కూడా.
తల్లిదండ్రులు అమ్మాయిలను ఎలా పెంచాలి, ఎలా జాగ్రత్తగా ఉంచాలి అనే అంశం మీద చాలా మంచి మంచి సన్నివేశాలు చూసాం. చాలా బాగుంది.
బ్యాడ్ గర్ల్స్ చాలా బాగుంది. ముఖ్యంగా యువత ఆడవాళ్ళు ఎలా ధైర్యంగా ఉండాలో మంచిగా నేర్పే సన్నివేశాలు ఉన్నాయి.
ఆడపిల్లల్లో ధైర్యాన్ని నింపే చిత్రం. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆడపిల్లల్ని ఎలా పెంచాలనేది తల్లిదండ్రులకు తెలియజేసే చిత్రం కాబట్టి ప్రతి ఒక్కరూ చూడాలి.
బ్యాడ్ గర్ల్స్ సినిమా ముఖ్యంగా యువత ఆడవాళ్ళు ధైర్యంతో ఎలా ఉండాలనేది బాగా చూపెట్టారు.
Thank you అండి, చాలా బాగుంది.
చాలా బాగుంది. సినిమా టీం చెప్పినట్లుగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ప్రస్తుత సమాజంలో ఎంతైనా అవసరం.
సూర్యాపేటలో తెలంగాణ యావత్ మొత్తంలో అనూప్ గారి మ్యూజిక్తో, మున్నా గారి డైరెక్షన్లో, ప్రొడ్యూసర్ మన తిరుమలగిరి వాస్తవ్యులు, సూర్యాపేట వాస్తవ్యులు, మన తెలంగాణ మా ముద్దుబిడ్డ ఆర్యవైశ్యుడు ఇమ్మడి సోనర్సయ్య గారు ఫస్ట్ సినిమా ప్రొడ్యూస్ చేయడం బ్యాడ్ గర్ల్స్ అని చెప్పి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ సినిమా పేరుకు తగ్గట్టు రివర్స్గా, అంటే సినిమాలో ఉన్న విషయం ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలని వారి యొక్క మనోభావాలకి, వారి యొక్క ఆశయాలు అనేది సహజంగా డ్రీమ్స్ అనేవి ఉంటాయి. వాటిని ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క ముందడుగు వేసుకుంటూ వారి యొక్క ఆలోచనలని సక్సెస్ చేయడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యతగా ఈ సినిమాలో విషయం ఉంది. అలాగే పాటల విషయం కానీ, స్టోరీ విషయంలో కానీ మహిళలందరినీ కూడా ఏ విధంగా ఉండాలి, వారి ఆశయాలను ఎలా సం సాధించుకోవాలనేదే ముఖ్య ఉద్దేశంగా ఈ సినిమా ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని, ఆడపిల్లల్ని అమ్మోరు లెక్క పంచాలి ఈ సమాజానికి. ఇప్పుడున్న పరిస్థితులలో అమ్మోరు లెక్క పంచుతేనే, పెంచుతేనే సమాజానికి వాళ్ళ కృషి మేలు అవసరం అనేదే ఈ సినిమా యొక్క వివరణ. అందరూ కూడా ఫ్యామిలీస్ పరంగా అందరూ చూడాల్సిన సినిమా ఇది. విజయవంతంగా వంద రోజులు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఇలాంటి సినిమా.